సంక్రాంతి సందర్భంగా సెలబ్రిటీస్ అంతా తమ ఫ్యామిలీస్తో కలిసి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటూ ఆ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అభిమానులకు విషెస్ని తెలియజేశారు. సెలబ్రిటీస్ ముంగిళ్ళన్నీ సంక్రాంతి సంబరాలతో నిండిపోయాయనే చెప్పాలి. అలాగే ఫ్యామిలీస్తో కలిసి సరదాగా టైం కూడా స్పెండ్ చేస్తూ ఉన్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కొంతమంది తమ ఇళ్లలో సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. నటుడు సూర్య జ్యోతిక సంక్రాంతికి పొంగల్ వండుతున్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేశారు. రీసెంట్గానే వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టిన కీర్తి సురేష్ భర్త యాంటోనీతో కలిసి ఆమె ఎంతో ఘనంగా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుని సంక్రాంతి పొంగల్ తింటూ ఎంజాయ్ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. అలాగే నాగ చైతన్య శోభిత ధూళిపాళ్ల రీసెంట్గానే పెళ్లి చేసుకున్నారు అంగరంగ వైభవంగా అన్నపూర్ణ స్టూడియోస్లో. తమ పెళ్లి తర్వాత వచ్చిన మొదటి సంక్రాంతిని నాగ చైతన్య వైజాగ్లో అత్తగారింట్లో ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే నాగ చైతన్య శోభిత ధూళిపాళ్ల తమ బ్యూటిఫుల్ ఫొటోస్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. అయితే నాగ చైతన్య పెళ్లి తర్వాత తన భార్యతో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకుంటూ నా వైజాగ్ క్వీన్తో ఈసారి సంక్రాంతి చాలా ఘనంగా జరిగిందంటూ క్యాప్షన్ యాడ్ చేశారు. దీంతో నెటిజన్స్ అంతా ఫిదా అవుతూ కమెంట్స్ పెడుతున్నారు ఈ బ్యూటిఫుల్ కపుల్కి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.